హాయ్ అండి అందరికీ. సో ఇక్కడ కనిపిస్తుంది శ్రీ లక్ష్మీ స్వామి టెంపుల్. దర్శించుకోవడానికి అయితే మేము బయలుదేరాము. చూడండి, మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. దగ్గరలో ఉన్నా కూడా ఎప్పుడైతే వెళ్ళలేదు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. మా వారు చాలాసార్లు వెళ్ళారు, కానీ ఈసారి కుదిరిందనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేనైతే నన్ను తీసుకెళ్ళి దర్శించుకోవడానికి అని చెప్పేసి. ఇప్పుడు కుదిరింది నాకైతే. ఎప్పుడైనా సరే దేవుడు ఆజ్ఞాపిస్తేనే కదండి మనం ఏదైనా దర్శించుకోవడానికి. సో నాకైతే ఈరోజు దర్శన భాగ్యం అయితే కల్పించారనమాట. చూడండి, టెంపుల్ అయితే వచ్చేసింది. లోపల గుహ లోపల అయితే ఉంటారు దేవుడు. అన్నీ కూడా చూపిస్తాను వీడియోలో. చూడండి, స్వయంగా అయితే వెలిసారనమాట. లోపల దర్శించుకోవడానికి అయితే బయలుదేరాను. సో మా పిల్లల్ని అయితే తీసుకురాలేదండి, జస్ట్ నేను మా వారే వచ్చాము. ఫస్ట్ టైం వచ్చాను నేనైతే. ఇప్పుడు దర్శించుకొని నెక్స్ట్ టైం అయితే పిల్లల్ని తీసుకొని వద్దాం అనుకున్నాను. లోపలైతే ఈ విధంగా ఉంది. మెయిన్ ఇక్కడైతే కాదు, లోపల ఉన్నాడు దేవుడైతే. సో ఇక్కడైతే శిలా విగ్రహాలు అయితే ఉన్నాయి ఫస్ట్, ఇటుపక్క ఇటుపక్క, అందుకని దర్శించుకుంటున్నాను. చూడండి, ఇలా లోపలికి వెళ్తూ ఉండాలి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. చూడండి గుహలు అనేది ఎలా ఉన్నాయో లోపలికి. అందుకే డౌట్గా వెళ్తున్నాను, చూడండి ఎలా ఉన్నాయని చెప్పుకుంటూ స్లోగా వెళ్తున్నాను. లోపల కనిపిస్తుందా? చాలా బాగా అనిపించిందండి నిజంగా నాకైతే. చాలా బాగుంది టెంపుల్ మాత్రము. చూడండి, ఇక్కడేమో డైరెక్ట్గా కనపడుతుందేమో ప్రతిష్ఠించిందనమాట. మనకు సైడ్లో ఉంటాడు మెయిన్ నరసింహస్వామి అయితే స్వయంగా వెలిసారు. చూడండి, ఇక చూడండి ఇక్కడే అన్నమాట కనిపిస్తుందా? ఇక్కడనేమో ప్రతిష్ఠించిన విగ్రహం అన్నమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకు చాలా మంచి అనిపించిందండి. మరొకసారి చూపించాను, అలా ఉన్న టోటల్గా అయితే.
ఇప్పుడైతే ఇంకా దర్శనం చేసుకొని అయితే రిటర్న్ వెళ్తున్నాము. చూడండి, రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఉందన్నమాట. దర్శించుకొని బయలుదేరాము మళ్ళీ. చూడండి ఎంత లోపలికి ఉందో వెళ్తూ వెళ్తుంటే చూడండి బయటికి అయితే వచ్చేస్తున్నాను మళ్ళీ. ఇక్కడ కొన్ని పిక్స్ దిగుదామని చెప్పేసి ఆగాను. టోటల్గా బయట నుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది కూడా. చూడండి ఎంత బాగుందో. ఇదైతే ధ్వజస్తంభము. బయట నుంచి అయితే ఇలా తీసుకున్నాను వీడియో. ఇంటికైతే బయలుదేరాము. దర్శనం అయితే చాలా మంచిగా అనిపించింది, బాగా అయ్యింది. చూడండి ఎంత బాగుందో. ఆ గుట్టలు, ఆ టెంపుల్ చాలా మొత్తం టోటల్గా గ్రీనరీగా చాలా బాగుంది వ్యూ అయితే. సో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను నేను మళ్ళీ. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you so much.